Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ egg pickle అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాము. ఎగ్స్ వేసుకుందాము దీంట్లో. ఈ egg pickle చాలా టేస్టీగా ఉండిద్దండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళైనా చిన్నపిల్లలైనా. ఇప్పుడు నేను ఎనిమిది ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు ఎగ్స్ ఉడకబెట్టుకుందాము. కళ్ళుప్పు వేస్తున్నాను నేను స్పూను. ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు చూడండి, మనకి ఎగ్స్ ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకుందాం. ఓ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. ఓ ఓ స్పూన్ రెండు స్పూన్లు ధనియాలు వేసుకుందాము. ఓ స్పూను ఆవాలు వేసుకుందాము. మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు వేసుకున్నా బాగా కలబెట్టుకుందాం. ఈ ద్వారగా ఏగాలి. ఐదారు లవంగాలు వేసుకుందాము. దాల్చిన చెక్క వేసుకుందాము. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఏగినాయి కదా, ఇవి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు ఇవి బాగా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు చల్లార్చిన ఎగ్ని పొట్టు తీసుకుందామండి. చూడండి, అట్ట అంటే తొందరగా వచ్చేసిద్ది మనకి. ఇలాగన్నీ తీసి పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇందాక వేపి పెట్టుకున్న మసాలా పొడి ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఎగ్స్ని కట్ చేసుకున్నాము. ఇప్పుడు లోనున్న సానంతా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు మీకు ఏమైనా ఈ రెసిపీలు ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి.
చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము ఈ ఎగ్స్ని, కట్ చేసిన ముక్కల్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఎగ్స్ కట్ చేసుకుని ఎగ్స్ వేసుకున్నాము. ఇవి కొద్దిగా కలర్ మారితే చాలండి. కోడిగుడ్డు ముక్కలు ఏగినాయి కదండి, ప్లేట్లో తీసేసుకున్నాము. చూడండి, ఈ కలర్లోకి రావాలి. ఇప్పుడు మొత్తం తీసేసుకున్నాము, ఓ పక్కన పెట్టేసుకున్నాము. ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చి వాసన పోయేదాకా వేసుకోవాలండి. ఇప్పుడు పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందాక ఏపు పెట్టుకొని పొడి చేసుకున్నాం కదండి మసాలా పొడి, అది వేసేసుకున్నాం మొత్తం. ఇప్పుడు అది కూడా కలబెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కలబెట్టుకున్నాము. కారం వేసుకుందాం. ఇప్పుడు నేను రెండు స్పూన్లు వేసానండి కారం. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక సాల్ట్ వేసుకున్నాము. స్పూన్ ఉన్నర వేసానండి. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక నిమ్మకాయ పిండుకోవాలి ఒకటి. పచ్చడి అన్నాక పులుపు ఉండాలి కదండి, అందుకే ఒక నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా బాగా కలబెట్టుకున్నాము. చేసుకున్నమ్మట కన్నా ఒకరోజు మగ్గితేనే పచ్చడి టేస్ట్గా చాలా బాగుండిద్దండి. ఇప్పుడు వేపుకున్నాం కదా, ఎగ్స్ ముక్కలు కూడా వేసుకున్నాము. నూనె లేదనుకోవద్దు, నూనె తెల్లారికి పైకి తేలిద్దండి, మనకి కరెక్ట్గా సరిపోయిద్ది ఆయిల్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకున్నామండి ఈ పచ్చడిని.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే egg pickle రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు ఈ pachadi నచ్చితే కామెంట్లో చెప్పండి.